నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజలకు ముఖ్య గమనిక. కువైట్ అగ్నిమాపక దళం, కువైట్ ఫైర్ ఫోర్సు ప్రజా సంబంధాలు మరియు మీడియా విభాగం director brigadier general Mohammed Al Gabir గారు మాట్లాడుతూ, ఒక సంవత్సరంలో కువైట్లో అగ్ని ప్రమాదాలు మరియు రోడ్డు ప్రమాదాల కారణంగా మరణించిన వారి సంఖ్య నూట ఎనభైకి చేరుకుందని చెప్పేసి, అలాగే ఈ యొక్క సంవత్సరం మొదటి మూడు నెలల్లో ఈ సంఖ్య నలభై నాలుగుకు చేరుకుందని చెప్పి ఆయన వెల్లడించారు. వేసవి కాలంలో అగ్ని ప్రమాదాలు ప్రధానంగా అధిక ఉష్ణోగ్రతలు మరియు విద్యుత్ ఉపకరణాల దుర్వినియోగం మరియు మండే పదార్థాలను అసురక్షితంగా ఉంచడం వల్ల ఈ యొక్క అగ్ని ప్రమాదాలు జరుగుతాయని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉండారో తగినన్ని భద్రతా చర్యలు చేపట్టాలని చెప్పేసి, అగ్ని ప్రమాదాలను నివారించడానికి సమాజంలోని వివిధ వర్గాలను లక్ష్యం చేసుకొని అగ్నిమాపక శాఖ అవగాహన ప్రచారాలను కూడా ప్రారంభించిందని ఆయన వెల్లడించారు. ఇల్లు, వాహనాలు, గోడౌన్లు, పొలాలు మరియు వ్యర్థాలు ఉన్న చోట అగ్ని ప్రమాదాల గురించి, అలాగే అధిక ఉష్ణోగ్రతల కారణంగా లిఫ్టులు లేదా వాహనాలలో చిక్కుకున్న వ్యక్తుల గురించి కువైట్ ఫైర్ ఫోర్స్ సాధారణంగా నివేదికలు స్వీకరిస్తుందని ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, ఒకవైపు అధిక ఉష్ణోగ్రతలు ఉన్నాయి, మరొక వైపు మనం చూసుకుంటే అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.